కష్టపడి చదివించుకొని పిల్లల్ని చదివించుకొని ఉన్నాం, ఒకే కొడుకే. ఇక్కడ భూమి ఏమన్నా ఉందా?
ఎకరా 80
ఉంది అంతే. అందరికీ అంటే నీ భాగానికైనా అందరికీ కలిపా
రవ్వంతుంది అంతే, ఏం లేదు.
లేదు లేదు, ఆ మాత్రం ఎకరా 80 అవుతుంది.
అంతే. అప్పుడు ఎప్పుడు పంట పెట్టిస్తా లాస్ట్ ఎప్పుడు వచ్చింటివి ఈ ఊరికి?
నేనే పెట్టుకుంటాను.
ఇప్పుడు అంటే జాతర వచ్చినాము, ఇంతకు ముందు వచ్చింటివా?
ఉంటారు.
సంవత్సరం అవుతా వస్తా ఉంటాం.
అప్పుడప్పుడు వస్తానే ఉంటాను.
వస్తాను.
6 నెలలకి అట్లా 3 నెలలకి వీలు పడినప్పుడు వస్తాను సార్. వచ్చి ఒక 10-15 రోజులు ఉంటాను, వెళ్ళిపోతాను.
ఈ అబ్బాయి ఇప్పుడు దీంట్లోకి చేరి 2 ఇయర్స్ ఆయన. అదేదో కొత్తగా 22
2002, 2002, 2022 28వ తేదీ పైన పోయినాడు సార్ అతను.
8వ నెల
8వ తేదీ 2002 నవంబరు
22 నవంబర్ 8వ తేదీ.
8వ తేదీ. అతను సర్టిఫికేట్ పోయింది అంతా నా దగ్గర ఉంది సార్, చూడాలి అంతా.
అవునా? కానీ కానీ కానీ
కానీ నవంబర్ నెలలోనే పోయిండేది.
గవర్నమెంట్ మధ్యలో అగ్నివీర్ దాంట్లో చేరిండే కదా కరెక్ట్గా.
వీరని
4 ఇయర్స్ చేస్తే చాలానే ఏదో అదేదో అప్పుడు అట్లా తీసుకొని
అది ముందు వాళ్ళ ప్లానింగ్ ఎట్ట సార్, దాంట్లో మాత్రము అగ్రిమెంట్ 4 ఇయర్స్.
4 ఇయర్స్ అగ్రిమెంట్ అంటే ఇక్కడ మళ్ళీ 22 అంటే 23, 24, 25, 26 నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి అయిపోవాల్సిందే.
అది ముందరికి వాళ్ళు జాబ్ ఇచ్చేది వచ్చేసి అయిపోతుంది.
అయిపోవు, జనవరికి అయిపోవు.
జనవరి నవంబర్కు 26 నవంబర్కి అయిపోవాలి.
నవంబర్ జనవరి
ఇప్పుడు ఇది 15 రోజుల నుంచి అయింది ఇది అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ పక్క ఈ గలాటు 15 రోజులతో
అవును అవును, అంతే కదా. మనకు వాళ్ళు నా కొంతమంది నిర్దేశించారు కదా.
వాళ్ళు చేసుకొని వాళ్ళు అక్కడ టూర్కి పోయిండ్రంట మన ఇక్కడి నుంచి. వాళ్ళకి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాల్ చేసినారు.
ఎప్పుడు నిన్న? ఎప్పుడు నిన్న
10 రోజులు సెలవు పెట్టినారా,
నిన్ను మాట్లాడినాము.
నువ్వు మాట్లాడుతున్నా నిన్న?
జాతర జరుగుతూ ఉంది.
నేను పొద్దున నేను మాట్లాడినాను 8:30కే మధ్యాహ్నం పొద్దున్నే
ఎప్పుడు? నిన్న పొద్దున్నే. అబ్బా.
సార్ 9:15 నిమిషాలుగా పొద్దున వచ్చింది. హిందీలో మాట్లాడా, వాళ్ళమ్మ ఫోన్ మీద వచ్చిందా, నా భార్య మీద ఫోన్ చేసింది.
ఫోన్ నెంబర్ ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేసింది.
వాళ్ళు చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే तो सर कौन बोले, हिंदी में बोले, सर कौन आप, कौन है मुरली का मूड मुरली नायक कौन है सर, मेरा लड़का है। अच्छा, वो थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को 3 3:30 बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो, हिम्मत से बचा उसको, फिर भी उसको बचने के बचाने उसका अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज़्यादा वो नहीं दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़के को गोली लग गई, डेड हो गए।
వేరే ఇంకెవరు తోడుండే వాళ్ళు ఎవరు లేరు?
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు కూడా మన ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
అతనితో మీరు మాట్లాడితే?
నేను మాట్లాడడం లేదు.
ఆ.
నా భార్యను
ఆ 10 మందిని మురళి ఫైర్ చేసి చంపాడు.
ఆ, ఆ,
15వ పర్సన్ అటాక్ చేసినాడు.
ఆ, ఆ,
14 మందిని మురళి అటాక్ చేశాడు.
ఆ, ఆ,
తను బాగా పోరాడినాడు బాగా.
14 మంది చంపినాడంట.
ఆ,
14 మందిని మురళి
मैं वही बोल रहा ना, बहुत बहादुर साल से तुम्हारा बहुत हिम्मत से।
15వ బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట.
ఆ, ఆ,
ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశాడు.
ఆ,
జమ్మూ కాశ్మీర్
ఓకే.
జమ్మూ కాశ్మీర్,
జమ్మూ కాశ్మీర్లే, మధ్యలో పంజాబ్ జమ్మూ కాశ్మీర్.
నిన్న పంజాబ్లో నుంచి జమ్మూ కాశ్మీర్కి తీసుకు వెళ్తున్నారని చెప్పారు.
14 మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. 15 మందికి
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం
ట్రైనింగ్ మొత్తం ముంబైలో జరిగింది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసింది
ఆ తర్వాత అస్సాం వెళ్ళారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
సార్ అది. నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కడుతు డ్యూటీ వేసిండేది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు.
ఓహో.
మురళీ నాయక్ మా అక్క కొడుకు, మా మేనల్లుడు. తనకి చిన్నప్పటి నుంచి చదువు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆర్మీ ఉద్యోగం వచ్చేంత వరకు మేము బాగా సహకరించాము. ముందుగా నా ముందు నిలబడినటువంటి TV9 సంస్థకు, ఎన్టీవీ సంస్థకు, అలాగే TV5 మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. తను జమ్మూ కాశ్మీర్
అరు కింది పెట్టారు.
బార్డర్లో ఉద్యోగం చేస్తున్నాడు. తనకు మొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు నాసిక్లో తను ట్రైనింగ్ తీసుకున్నాడు 6 మంత్. నాసిక్లో ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాంకి జాబ్ పోస్టింగ్ ఇచ్చారనమాట. అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేశాడు. ఆ అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేసిన తర్వాత మళ్ళా పంజాబ్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట. పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే 2 డేస్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్ బార్డర్కి అక్కడ వెళ్ళాలి అని తను మాకు ఫోన్ చేసి చెప్పాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే, ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్. వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు. అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము. తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకి, లోఫర్ నా కొడుకులకి, ఒక్క నా కొడుకులకి కూడా వదులుకోకుండా వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, 2 రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. పాకిస్తాన్ నా కొడుకులకి తరిమి కొట్టాలి, నా కొడుకులకి సర్వనాశనం చేయాలి. మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
అన్న, కొద్ది నీళ్ళు తీసుకున్నా లోపల.
అమ్మా అమ్మా అమ్మా, కూర్చోమ్మా తల్లి. నువ్వు అన్న సుబ్బయ్య, నువ్వు కదా అమ్మా, కూర్చోమ్మా, కూర్చోమ్మా.
మేమందరం నీ కొడుకు దేశం కోసం, దేశం కోసం. కాదమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు తల్లి.
వ్యాపారం చేసి చదివించినానమ్మా నా కొడుకే.
అమ్మ, నేను చెప్పేది నమ్మా, నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు. మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా, నీకు ఏ కష్టము రాకుండా మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమమ్మా బిడ్డదని చెప్పారు.
ఏం చేస్తానమ్మా?
దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా. ఈ రోజు ఎంతమంది త్యాగం దేశాని కోసం.
నాకు సంపాదించి పెట్టేవాడు వెళ్ళిపోయాడమ్మా.
కాదమ్మా, మేమంతా ఉన్నాం తల్లి, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం. ఏమ్మా ఏమ్మా బంధువులు ధైర్యం చెప్పాలి నాయకు, ధైర్యం చెప్పాలి నాయకు.
లేడు మేడం.
కాదు, వెళ్ళి
కానీ ఇట్లా అవుతాడని నేను కళ్ళు కూడా
ముందు నుంచి
అందరూ కూర్చో.
हमारे गाने
ట్రైన్ పోతుంది మేడం ఎయిర్పోర్ట్ దగ్గర. వీళ్ళని తీసుకుపోతే ఆ ఫోటోకి అక్కడ హోమేజ్ తెలిపి వీళ్ళని పరామర్శించారండి ఎయిర్పోర్ట్ దగ్గర.
చెప్పారా కలెక్టర్ గారు?
కుటుంబ వాళ్ళ పేరెంట్స్ను సీఎంతో మాట్లాడతారు.
ధైర్యవంతుడమ్మా నీ కొడుకు. మొత్తం భారతదేశమే మేమంతా ఉన్నాము.
చూసే వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా?
భారతదేశం దేశమే నీ కొడుకు జోహార్ అంటున్నారు, జై హింద్ అంటున్నారు.
వద్దు, ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను.
నీ కొడుకుని మొత్తం భారతదేశమే నీ తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళు అని చెప్పి ఈ రోజు పొగుడుతున్నారు నిన్ను.
ఓకే ఓకే ఓకే. ఇంకో ఫోటో ఉంది, ఇది కాక.
నీకు మేము అండగా ఉంటాం. గారు అండగా ఉన్నారు, ప్రధానమంత్రి గారు అండగా ఉంటాం, మేమంతా అండగా ఉంటాం. నువ్వు ఎక్కడికి బాంబేకి పోతూ ఎక్కడికి పోతూ ఈడే ఉండు నువ్వు.
కాయానే ఊబే మేరే
చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ధైర్యంగా ఉండమనమ్మా. వీరు జవాన్ని
వద్దమ్మా, నేను తాగను.
కొంచెం కొంచెం తాగాల.
చిలిపి చిలిపి.
జన్మనిచ్చిన తల్లిదండ్రులమ్మా, మీరు గొప్పోళ్ళు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఆమె ఏమైపోతుంది చెప్పు.
మేము బతికినా కూడా ఏం సుఖం లేదు సార్. మమ్మల్ని కూడా దేవుడు తీసుకున్నా.
అవునవును.